ఛానలుకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ నెలలో కుంభరాశి వారికి జరిగేది ఇదే. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో అనుకూల, ఏ ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను వారు అనుభవించబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశివారు కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. బంధాలు, అనుబంధాలపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే సున్నిత స్వభావులు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అయితే జూన్ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. జూన్ మాసం అర్ధభాగం తర్వాత మీకు తోటి ఉద్యోగస్తులతో విభేదాలు తలెత్తవచ్చు. ఈ అంశం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మనసు నొప్పించకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి మీ యొక్క మిత్రులని మీరు కోల్పోవాల్సి రావచ్చు. అలాగే మీ పై అధికారులు మిమ్మల్ని కొన్ని మాటలు అనే పరిస్థితి తెచ్చుకుంటారు. ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారస్తుల విషయంలో చూస్తే కనుక వ్యాపారం సజావుగా సాగిపోయినప్పటికీ కూడా మీరు ఆశించిన లాభాలనైతే పొందుకోరు. మొదట్లో ఈ విధంగా కనిపించినా కానీ జూన్ చివరి వారంలో లాభాల బాటలో మీ యొక్క వ్యాపారం అనేది సాగిపోతుంది. అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయటానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఖచ్చితంగా జూన్ చివరి వారం వరకు ఫలించబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చక్కటి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి ఊహించని విధంగా మీకు మద్దతు కూడా లభించబోతుంది. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో వివాహం విషయంలో మీకు అంతకుముందు ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు కలిగాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అతి త్వరలో పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ మాసంలో ఖచ్చితంగా ఒక అవకాశాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఉద్యోగార్థుల యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఆశించిన ఉద్యోగం మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారికి మాత్రం కొంత ప్రతికూలత ఉంది. మీరు ఇంకా మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని వారు కొంత నిరాశకు లోనయ్యే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి మాత్రం ఆర్థిక పెరుగుదల లభించబోతుంది. ఉద్యోగ జీవితంలో బదిలీ కోసం ఎదురు చూస్తున్న వారికి బదిలీ దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఉన్నారో అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం మీ యొక్క సంతానం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క వివాహం విషయంలో మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా కుంభరాశికి చెందిన తల్లిదండ్రుల జీవితాల్లో కనిపిస్తున్నాయి. కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. జూన్ చివరి వారంలో మీ యొక్క ఆరోగ్యం నిమిత్తం కావచ్చు, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం నిమిత్తం కావచ్చు, కొంత డబ్బు ఎక్కువగా ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. డబ్బు పొదుపు చేసుకోవటానికి మీరు అన్వేషించే మార్గాలు ఏవైతే ఉన్నాయో మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి. అయినప్పటికీ కూడా ఎక్కువగా మాత్రం డబ్బును పొదుపు చేయలేకపోతారు. అలాగే వంశపారంపర్యంగా మీకు రావాల్సిన ఆస్తుల కోసం మీరు కోర్టుల చుట్టూ తిరుగుతున్నట్లయితే దానికి సంబంధించి ఈ సమయంలో గుడ్ న్యూస్ నైతే వింటారు. అలాగే మున్ముందు మీరు ఆ యొక్క ఆస్తులను పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా మట్టుకు అనుకూల ఫలితాలు, కొన్నింట్లో మిశ్రమ ఫలితాలనైతే కుంభరాశి వారు చూడబోతున్నారు. నిత్యం శనిని ఆరాధించండి. శని భగవానుడికి కోపం వచ్చే విధంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించకూడదు. అలాగే సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. శివ భగవానుణ్ణి ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూన్ మాసంలో కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.